పురుషుడు పొరపాటున కూడా చేయకూడని పనులు. 1. అడుక్కునే దానితో సంభోగం చేయడం వలన పురుషుడు శక్తిహీనుడై నీచాది నీచకర్మను అనుభవిస్తాడు. 2. స్తనం ద్వారా బిడ్డ పాలు తాగుతున్న కాలంలో ఆ స్త్రీని పురుషుడు గర్భవతిని చేయకూడదు. 3. పురుషుడి ఇంటిలో ఎవరైనా మృతి చెందిన ఎడల ఆ పురుషుడు 3 నెలల వరకు భార్యతో గాని మరొక స్త్రీతో గాని సంభోగం చేయకూడదు. 4. పురుషుడు కోపంలో కూడా తన భార్య పిల్లల కడుపును మార్చరాదు, ఎన్ని గొడవలు ఉన్నా. 5. భర్తకు బిడ్డలకు ఏ పని చేయక సోమరిగా ఉండే స్త్రీతో పురుషుడు ఎక్కువగా మాట్లాడకూడదు. 6. పురుషుడు ఒక బిడ్డకు తండ్రి అయిన తరువాత ఆ బిడ్డ యొక్క బాధ్యత పూర్తిగా నెరవేర్చని ఎడల మరొక బిడ్డను జన్మను ఇవ్వకూడదు. 7. ఏ పని లేకపోయినా భార్య ముందు ఎక్కువ. 7. ఏ పని లేకపోయినా భార్య ముందు ఎక్కువ సేపు ఉండకూడదు. ఇది మీ మధ్య అభిప్రాయ భేదాలను పెంచుతుంది. కాబట్టి పురుషుడు ఇంటిలో ఉండకుండా బయట తిరిగి రావాలి. 8. పిల్లలు ఉన్న తండ్రి బయట నుండి ఇంటిలోనికి వచ్చే ముందు కాళ్లను ఖచ్చితంగా కడుక్కోవాలి. పొరపాటున కూడా పురుషుడు ఈ నియమాలను మరిచిపోకూడదు.